Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ పుట్టినరోజు సందర్భంగా మీకు బంపర్ ఆఫర్ అన్నమాట. బాత్ పౌడర్ వరకే. ఈ బాత్ పౌడరు కేజీ పదకొండు వందలు కొరియర్ ఛార్జీ కదా ఎప్పుడు. ఈరోజు అలా కాకుండా వెయ్యి రూపాయలు కేజీ కొన్న వాళ్ళకి వెయ్యి రూపాయలు కొరియర్ ఛార్జీ ఫ్రీ. మీరు ఎన్ని కేజీలు పెట్టుకున్నా ఇస్తా. కేజీకి తక్కువ అయితే మాత్రం ఇవ్వను, మళ్ళీ కొరియర్ ఛార్జీ ఎక్కువ అవుతుంది. అందుకని మీకు కేజీ కేజీ వెయ్యి రూపాయలు బల్క్ అంతే, ఇంకా కొరియర్ ఛార్జీ లేదు, ఏం లేదు. అలాగా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. ఇది సంవత్సరం ఉంటుంది, ఏం డౌట్ అవసరం లేదు. సంవత్సరం రోజులు నిలవ ఉంటుంది. సూపర్ రాణివాసపు సున్నిపిండి, నల్ల మచ్చలు, మరకలు, మొటిములు, పొడ, అదే తెల్ల పొడ, మొహాన తెల్ల పొడ, నల్ల మంగు అలాంటివి ఉంటాయి కదా, మొటియాల వల్ల ఏర్పడిన మచ్చలు, అవన్నీ తగ్గించిద్ది. మీరు మీకు తెలుసుగా నేను చెప్పేది ఎందుకు, మీరు ఇంతకుముందు ఎన్నోసార్లు వాడారు కదా, మూడు సంవత్సరాల నుంచి వాడుతూనే ఉన్నారు, వాడుతున్నారు కాబట్టి మీకు దీని సంగతి బాగా తెలుసు. నా పుట్టినరోజు సందర్భంగా మీ అందరికీ, నా వ్యూవర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి, నా అభిమానులకి, నా ప్రోడక్ట్స్ కొనే వాళ్ళకి అందరికీ నేను ఇది ఒక బంపర్ ఆఫరే అనుకోవాలి. వంద రూపాయలు కేజీకి వంద రూపాయలు తగ్గించి కొరియర్ లేకుండా ఇస్తాను ఒక్కరోజే. మళ్ళీ మీరు తర్వాత అది ఇది అంటే కాదు, నేను వీడియో పెట్టిన దగ్గర నుంచి ఆరు గంటల నుంచి మళ్ళీ సాయంత్రం ఏడు గంటల వరకే, మళ్ళీ ఏడు తర్వాత ఒక్క నిమిషం అయినా కానీ ఇంకా ఆర్డర్ తీసుకోను. మీరేమనుకోవద్దు. మీకు ఎవరికైనా సరే కావాల్సిన వాళ్ళు ఏడు గంటల లోపు ఆర్డర్ పెట్టుకోండి. కేజీకి తగ్గకుండా ఎన్ని కేజీలైనా ఇస్తాను. నా దగ్గర స్టాక్ అయితే ఇదే ఉంది, ఇంకా లేదు. ఈ స్ట ఇంతవరకే ఉంది. ఈ స్టాక్ ఉన్నంతవరకు మీకు అందరికీ ఇస్తా. వెయ్యి రూపాయలు కేజీకి అంతే, కొరియర్ ఛార్జీలు ఏమీ లేవు. సరే, ఇంకా కావాల్సిన వాళ్ళు తెలుసుగా మీకు. ఒకేసారి మళ్ళీ ఫోన్లు చేయటము, అడగటము, పెట్టటము అదంతా వద్దు. రేపు పుట్టినరోజు కదా, కొంచెం పనులు ఉంటాయి. మీరు six three zero five eight seven six seven nine one ఈ నెంబర్ అందరికీ తెలిసిన నెంబరే. ఈ నెంబర్కి వాట్సాప్లో మీ పూర్తి అడ్రస్ పెట్టి మీకు ఎంత కావాలో మెన్షన్ చేయండి. ఆ డబ్బులు వేసి రిసిప్ట్ పెట్టండి. అదే నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే ఉంది. ఎన్ని కేజీలు కావాలో ఎన్ని కేజీలు కావాలంటే అన్ని వేలు వేసి రిసిప్ట్ పెట్టండి. నేను మీకు కొరియర్ పంపిస్తా. మళ్ళీ మీకు నెంబర్ కూడా పెడతా నేను, టైటిల్ దగ్గర నెంబర్ పెడతా. ఇంకా ఫోన్లు చేసి ఫోన్లు చేస్తే మీకే వేస్ట్ అయ్యిద్ది టైం అంతా. నేను అప్పుడు అందరికీ చూడలేను. మీరు ఉదయం గుర్తుపెట్టుకోండి, నేను వీడియో అప్లోడ్ చేసిన దగ్గర నుంచి సాయంత్రం ఏడు గంటల లోపు మాత్రమే నేను ఇది ఇట్ట ఇవ్వగలను నేను చెప్పినట్టు. ఇదే మళ్ళీ ఉంది నా దగ్గర, మళ్ళీ స్టాక్ అయిపోయినా కూడా మళ్ళీ ఇవ్వలేను ఇక్కడ. సరే, మీరు కావాల్సిన వాళ్ళు వాట్సాప్లో మీ అడ్రస్సు, మనీ పే చేసి రిసిప్ట్ పెడితే నేను పంపిస్తా కొరియర్. ఇదే నెంబర్కి ఉంది ఫోన్పే, గూగుల్ పే కూడా.